యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 19వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియ్యుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం నిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. ఒక వ్యక్తిపై కోపం వస్తే ఆ కోపాన్ని వదలకుండా పెంచుతూ పోతే అది పగగా మారుతుంది అంటారు. మనకు ఎవరైనా ద్రోహం చేసినా, మన విషయాల్లో తప్పుగా ప్రవర్తించినా, అవమానించినా మనకు కోపం, బాధ కలుగుతాయి. వాటిని మనం ప్రార్థించి ప్రభువారి చేతికి అప్పగిస్తే పగ తీర్చే పని ఆయనది కాబట్టి ఆయన వారికి బుద్ధి చెప్తారు. తగిన ప్రతిఫలం ఆయన ఇస్తారు. కోపం, పగ, ప్రతీకారం అంటూ వాటిని మన హృదయాల్లో మనం మోయాల్సిన పని లేదు. ఒకవేళ మనం కోపం తీర్చుకోవాలన్నా ఒక నాలుగు మాటలు పరుషంగా అంటామేమో, కానీ దేవునికి ఆ పని అప్పగిస్తే ఆయన బుద్ధి చెప్తారు. ఆ వ్యక్తి మారటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రమణికి భర్త లేడు. 10 సంవత్సరముల ఒక కుమారుడు ఉంటాడు. 2 ఎకరాల పొలం ఉంటుంది. రమణి ఆమె కుమారుడు పొలానికి కాలువ నీళ్లు పెడుతూ ఉండగా పక్క పొలం అతను వచ్చి, ముందు మా పొలానికి రావాలి నీళ్లు, మీ పొలానికి ఎలా పెడతావు అంటూ అడ్డుపడగా రమణి, అయ్యా మీ పొలం 100 ఎకరాలు, మా పొలం 2 ఎకరాలు, అదీ కాక మా పొలం తర్వాత మీ పొలం ఉంది, మా పొలం తడిశాక మీ పొలానికి నీళ్లు తీసుకుందరు కానీ అని చెప్పగా, ఆ పొలం యజమాని పెద్ద భూస్వామి, ఊళ్ళో బాగా పలుకుబడి ఉన్న వ్యక్తి, బాగా పొగురున్న వ్యక్తి కావడంతో రమణిని నీవెంత, నీ బ్రతుకెంత, నాకే ఎదురు మాట్లాడతావా అంటూ దూషిస్తూ తన మనుషులతో బాగా కొట్టిస్తాడు. తర్వాత ఆమె పొలానికి అసలు నీళ్లు విడవకుండా చేసి ఆమె పొలాన్ని బీడు భూమిగా చేయిస్తాడు. ఇవన్నీ చూసి కోపంతో ఏమీ చేయలేక తల్లికి జరిగిన అవమానాన్ని, దెబ్బలని చూస్తూ రమణి కొడుకు ఆ భూస్వామి మీద పగ పెంచుకోసాగాడు. తను పెద్దయ్యాక ఎలా అయినా అతని మీద పగ తీర్చుకోవాలని ఆ సంఘటనలు మర్చిపోకుండా రోజు కోపంతో పగతో రగిలిపోసాగాడు. అలా పగతోనే పెద్దవాడయ్యాడు. పొలం ఉన్నా పనికి రాకుండా చేయటంతో కూలీ పని చేస్తూ తల్లి కొడుకులు జీవించసాగారు.
పెద్దవాడైన రమణి కొడుకు ఆ భూస్వామి మీద పగ తీర్చుకోవాలని అతన్ని గమనించసాగాడు. ఒకరోజు ప్రతి ఇంటికి వెళ్ళి సువార్త చెప్తూ ఒక సంఘపు వారు రమణి ఇంటికి వచ్చి సువార్త చెప్తూ ఈ వాక్యం చెప్పారు. తన మనసులో రగిలిపోతున్న విషయం వారు చెప్పేసరికి అతనికి ఆశ్చర్యం కలిగి దేవుని మీద నమ్మకం ఏర్పడి, నా కోపాన్ని పగను మీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభువా అంటూ ప్రార్థించాడు. అద్భుత రీతిగా మరుసటి రోజు ఆ భూస్వామి రమణిని ఆమె కొడుకును పిలిపించి, మీ పొలం ఎందుకు పనికి రాకుండా చేశాను, నన్ను క్షమించండి, మీ పొలం సాగు చేసుకోవచ్చు, నేను యేసుప్రభు వారిని నమ్ముకున్నాను, నన్ను క్షమించండి, ఇన్ని రోజులు మీరు కోల్పోయిన ఆదాయాన్ని నేను మీకు ఇస్తాను అని చెప్పి పెద్ద మొత్తం డబ్బు ఇచ్చాడు. రమణి ఆమె కొడుకు సంతోషంగా ఆ డబ్బును తీసుకుని తమ పొలం సాగు చేసుకుంటూ మంచి పంటలు పండిస్తూ ఆనందంగా జీవించసాగారు. నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనంలో యెహోవా మీ పక్షమున యుద్ధం చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. మనం ఎవరి మీద కోపం, ద్వేషం, పగ పెంచుకోవాల్సిన పని లేదు. మనకు జరిగే ప్రతి అవమానము, కష్టము ఆయన చూస్తున్నారు. మనం ఆయనకు అప్పగిస్తే చాలు, మన పక్షంలో ఆయన యుద్ధం చేస్తారు. శత్రువులు మళ్ళీ కనపడకుండా చేస్తారు. మనల్ని ఊరక ఉండమని సెలవిస్తున్నారు. మనం ఉపమానంలో తెలుసుకున్న రమణి కుమారుడు కూడా అన్ని సంవత్సరాలు పగ పెంచుకున్నా ఏం చేయలేకపోయాడు. ఎప్పుడైతే దేవుని ఎరిగి ఆయన చేతికి అప్పగించాడో అంతే, దేవదేవుడు అద్భుతం చేశారు. ఆ భూస్వామితో క్షమాపణ చెప్పించడమే కాకుండా పోగొట్టుకున్న డబ్బంతా అప్పగించేలా చేశారు. ఏ మనిషి ఆ భూస్వామి పొగరును అణచలేరు. కానీ యేసుప్రభు వారు ఎంత గొప్పగా అతనికి పశ్చాత్తాపాన్ని కలుగజేశారు. అతను నశించిపోకుండా రక్షణ కూడా పొందగలిగాడు. కాబట్టి మన కోపమైన, దుఃఖమైన, అవమానమైన ఆయన చేతికి ఇచ్చి మనం ఊరక ఆయన చేసే అద్భుతాలను చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. కోపం పెంచుకుని పగ తీర్చుకోవాలని అనుకోకండి, అది నా పని, నాకు అప్పగించండి అని సెలవిస్తున్న దేవా వందనాలయ్యా. మేము ఎవరి మీద ఏ కోపము పెట్టుకొనక మా బాధలన్నీ మీ చేతికిచ్చేలా మమ్మల్ని మీ ప్రార్థనాత్మతో నింపండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఎవరు అవమానాలతో బాధపడుతున్నారో ప్రభువా, వారి అవమానాన్ని ఘనతగా మార్చండి. వారికి అన్ని విధాలుగా ఓదార్పును దయచేయండి. అందరినీ సర్వ సమృద్ధితో నింపండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. తనకు వచ్చిన కలల సారాంశాన్ని దానియేలు వివరించినప్పుడు షడ్రకు, మేషాకు, అబేద్నెగోలను దేవుడు అగ్నిగుండంలో నుండి కాపాడిన సందర్భాల్లో కూడా దేవుని స్తుతించి అంగీకరించినా అది తాత్కాలికంగానే జరిగింది. వాస్తవానికి యెరూషలేమును గురించి, యూదులను గురించి, ఆనాటి పరిస్థితులను గురించి ప్రపంచ చరిత్రలో తిరుగులేని సాక్ష్యంగా నిలబెట్టడానికే దేవుడు నెబుకద్నెజరును వాడుకున్నాడు.